అదే అదే చెప్తున్నా కదా. Thank you, thank you, thank you. My daughter is going to Turkey. Best wishes. ఒకటి అంత గ్రౌండ్ రెడీ అయిపోయిందా? ఇప్పుడు ఏమొస్తుంది ఇక్కడ? ఇంకేం కావాలి? ఏం బేటా? అరే, వీళ్ళకి మాట వస్తుంది వీళ్ళకు. Sir, sir.
Thank you, sir.
Thank you.
Madam,
Thank you.
నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతాబలసిద్ధిరస్తు. తదాస్తు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం.
Singer, somebody can be a good dancer, somebody can be very good, have a scientific temper. ఇలా రకరకాల నైపుణ్యాలు దాగి ఉంటాయి మన లోపల. అది మన నైపుణ్యాన్ని గుర్తించేది ఎవరు? మన గురువులు. ఎవరు? తల్లిదండ్రి, తర్వాత ఆచార్యుడు. మన సంప్రదాయం ఏంది? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ప్రతి మనిషి జీవితంలో ఒక ఆచార్యుడు ఉంటాడు. జీవితాంతం మనం స్మరించుకుంటాం అతన్ని, ఆ టీచర్ని, ఆ గురువుని. అబ్బా, నాకు ఈ మార్గం చూపెట్టిండు, నాకు కనువిప్పు చేసిండు, నాకు తెలియని. ప్రత్యేకంగా ఈ సమావేశం నా బర్త్డే విషయం నేను మాకు ప్రస్తావిస్తలేను. ఏంది అంటే, I believe in one philosophy, girl child education, transformation of girl child thinking.
ఒక గ్రామంలో 10 మంది అమ్మాయిలు పీజీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లు, రీసెర్చ్లు చేసి దానికి తోడు కొద్దిగా తెలివితోటి నాయకత్వాన్ని వహిస్తే ఆ గ్రామ రూపురేఖలు మారిపోతాయి. నాయకులు ఉంటారులే, అటు ఉంటారు, ఇటు ఉంటారు, లంగలు ఉంటారు, లుచ్చలు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, దాన్ని మనం పట్టించుకోకూడదు. కానీ మనం ఏంది అనేది మనం ఆలోచన చేసుకోవాలి. కనుక మీ అందరితో ఆకలి అవుతుంది, 2 నిమిషాలు తొందరపడకండి, ఆకలి అవుతుంది, నాకు కూడా తెలుసు మీకు ఆకలి అవుతుందని చెప్పి పాఠశాలకి కానీ ఎక్కడ కానీ వసతుల లోటు ఉన్నదని కంప్లైంట్ భవిష్యత్తులో రాకూడదు. My child should be comfortable, my child should be protected. ఇప్పుడు మీకు కొత్తగా సైన్స్ సెంటర్ వచ్చింది జేఎన్టీయూలో, 6.5 కోట్ల రూపాయలతోటి science centre. What is the definition of a science center? The latest scientific discoveries are kept there. All the children will experience what is going on in this world with regard to the research. ఆ రకంగా మన జేఎన్టీయూలో ఒక సైన్స్ సెంటర్ని తీసుకొస్తున్నాం ఇప్పుడు. ఆల్రెడీ మాకు pharmacy college opportunity, equal development, equal growth అనేది ప్రతి మోడల్ స్కూలు, ప్రతి రెసిడెన్షియల్ స్కూలు, ప్రతి కేజీబీ, ప్రతి డిగ్రీ కళాశాల, ప్రతి జావులో ఉండాలి. ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది. So God bless you all. It is a wonderful experience today. You people are all my children have blessed me. I am there to serve this because my profession is politics. నువ్వు రాజకీయం చేస్తావు, that is politics. చిన్న పాప ఉందనుకుందాం, 3 ఏళ్ల పాప ఉన్నది. 3 ఏళ్ల పాప మమ్మీ దగ్గర ఆడుకుంటుంటుంది. మమ్మీ మన సంస్కారం, మన సంస్కృతి ఏంది మనది అని మన పుట్టిన గ్రామమే కానీ మన ప్రాంతమే కానీ, రేపు పొద్దున నువ్వు అమెరికా పోతావు లేదా ఇంగ్లాండ్ పోతావు లేదా ఢిల్లీకి పోతావు. People are responsible to protect and grow the growth of this country. Who are the people? You are the people who are responsible for the growth of this country. So how does the people are responsible vote in the our life? Every 5 years, at the age of 18, you start voting every 5 years. But at the same time, we should have that knowledge. Whom should I vote? I am voting for the next 5 years. This vote will decide my fate. This vote will decide my future. This vote will decide my family's future. So నేను ఇప్పుడు ఓటు ఎక్కడ ఎవరికి వెయ్యాలి? ఈ పార్టీ, ఆ పార్టీ, ఈ నాయకుడు, ఆ నాయకుడు, ఈ అభ్యర్థి, ఆ అభ్యర్థి కాదు. నేను ఓటు వేసేది నా రాబోయే 5 సంవత్సరాల నా భవిష్యత్తు, నా ప్రాంత భవిష్యత్తు, నా గ్రామ భవిష్యత్తు. చూసినావా, ఇక్కడ కూడా ఆనిముత్యాలే అబ్బా.
బాలగంగాధర్ తిలక్ అన్నాడు, "Freedom is my birth and I shall have it." రాజ్యాంగం నీకు